పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని తెలుగు రాష్ట్రాల్లో గౌరీ పరమేశ్వరుల వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా విశాఖ నగరంలోని గౌర కంచరపాలెంలో కొలువుదీరిన గౌరీ పరమేశ్వరులకు సాంప్రదాయాలకు అనుగుణంగా సారి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానికంగా ఉన్న సుమారు 100 కుటుంబాలకు చెందిన మహిళలు తాము స్వయంగా తయారు చేసిన పిండి వంటలను సారె రూపంలో సమర్పించారు. మహిళలు తమ శిరస్సులపై సారెను ఉంచుకుని భారీ ఊరేగింపు నడుమ కంచరపాలెం కూడలిలో కొలువుదీరిన పైడితల్లి అమ్మవారికి అనంతరం శతకం పట్టుకు సారెను చూపి అక్కడి నుంచి గౌరీ పరమేశ్వరుల ఆలయానికి చేరుకుని సారెను భక్తి శ్రద్ధలతో సమర్పించారు. ఇదిలా ఉండగా సనాతన సాంప్రదాయాలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చే విశ్వభారత్ యాజమాన్యం ఈ మహోత్సవానికి తమ వంతుగా ఆర్థిక సాయం అందించి సారెను సమర్పించింది. కాగా ఈ వేడుక ఆద్యంతం కన్నుల పండుగగా జరిగింది.